దమ్ముంటే ఆపు, నేనే ఈ హౌస్కి తోపు అన్నట్లుగా మారిపోతున్న నిఖిల్. అయితే బయట నుండి వచ్చిన లీక్సా లేదంటే కలిగిన జ్ఞానమో తెలియదు కానీ నిఖిల్లో కొత్త మార్పు మొదలైపోయింది. నిన్నటి వరకు ఫిజికల్ వద్దు అన్న నిఖిల్ రోజు రోజుకి టాస్క్లో ఇచ్చి పడేస్తున్నాడు. వరుసగా ఇప్పటికే జరిగిన టాస్క్లన్నీలో ఇచ్చి పడేయడమే కాదు, ప్రభావతి టాస్క్లో కూడా అదరగొట్టేశాడు. ఆఖరికి 1, 2 100 కాదు 200 గుడ్లని సొంతం చేసుకున్నాడు. అసలు ఏ కంటెస్టెంట్స్కి కూడా సాధ్యం కాని ఫిజికల్ టాస్క్లో అయితే అదరగొట్టేశాడు. అయితే నిఖిల్ ఇప్పటికే సోనియా కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు. ఇంకా ఏ మాట ఆడతాడు, బయటకు వచ్చే బాబు బాయ్ బాయ్ అంటూ నెటింట ట్రోలింగ్స్ మొదలైపోతూ ఉంటే నిఖిల్ మాత్రం నా సత్తా నేను చూపిస్తా అంటూ ఒక్కసారిగా జ్ఞానోదయం కలిగిపోతూ ఆఖరికి సోనియాను కూడా పెట్టాల్సిన ప్లేస్లో పెడుతూ రెచ్చిపోతూ కనిపించేశాడు. ప్రభావతి టాస్క్లో ఇచ్చి పడేశారు. చెఫ్గా అయితే అన్ని అర్హతలు నాకు ఉన్నాయంటూ మరోసారి ముద్ర వేసుకోవడానికి సిద్ధమైపోయాడు. ఇక నిఖిల్కి సంబంధించిన ఫ్యాన్స్ సైతం సంబరాలు జరిపేసుకుంటున్నారు. ఇక నిఖిల్ ఇలానే కొనసాగితే విన్నర్ ఆపడం తప్పదు.